తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
AP Deputy CM Pawan Kalyan Maharashtra ఎన్నికల్లో ప్రచారం చేసిన చోట బీజేపీ కూటమి విజయ భేరీ మోగిస్తోంది. ఆయన మహారాష్ట్రలోని అనేక చోట్ల ప్రచారం చేశారు. పలు చోట్ల జరిగిన బహిరంగ సభల్లో మాట్లాడారు. సనాతన ధర్మాన్ని రక్షించాలని, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్న పవన్ కళ్యాణ్ అక్కడి తెలుగు ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. పూణే, బల్లార్పూర్, షోలాపూర్, డెత్లూర్, లాతూర్లలో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పూణే, బల్లార్పూర్, షోలాపూర్లో బీజేపీ కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. డెత్లూర్, లాతూర్లలో హోరాహోరీ పోరు సాగుతోంది. మహారాష్ట్రలో మహాయుతి కూటమి డబుల్ సెంచరీ సీట్లు దాటి రికార్డు క్రియేట్ చేసింది. మహారాష్ట్ర ఎన్నికల్లో మహిళా ఓటర్లు, మరాఠాలు, ఓబీసీలు కులాల ప్రభావం ఎక్కువగా ఉంది. ఓబీసీలు ఆదివాసీలను విభజిస్తే నష్టమని మోదీ మాటను మరాఠాలు నమ్మారు. అలాగే గ్యారంటీల అమలులో కాంగ్రెస్ విఫలమైందని కర్ణాటక, తెలంగాణలను ఉదాహరణలుగా చూపించారు ప్రధాని. మహాయుతి హామీ ఇచ్చిన ఉచిత పథకాలను కూడా ఈ ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపించినట్లు అర్థమవుతోంది. దీంతో 50% పైగా ఓట్లను సాధించింది కూటమి. కులగణనకు వ్యతిరేకంగా మోదీ ఏక్తో సేఫ్ ఫైర్ నినాదం బాగా పనిచేసింది. దీంతో పాటు మహాయుతికి మెజార్టీ కట్టబెట్టిన స్కీముల్లో లాడ్లీ బెహన్ కూడా ప్రధాన పాత్ర పోషించిందని చెప్పుకోవచ్చు. మహిళలకు నెలకు ప్రస్తుతం అందిస్తున్న 1500 సాయాన్ని తాము గెలిస్తే 2100కు పెంచుతామన్న మోదీ హామీలకు జై కొట్టారు మరాఠా మహిళలు. పవన్ కళ్యాణ్ పూణే, బల్లార్పూర్, డెగ్లూర్, షోలాపూర్, లాతూర్, నాందేడ్, విదర్భ నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ స్థానాలన్నింటిలోనూ బీజేపీ ఆధిక్యతతో ఉంది. పవన్ ప్రచారం నిర్వహించిన సమయంలో ఆయన ర్యాలీలకు జనాలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఆయన ప్రసంగిస్తున్న సమయంలో సభలో ప్రాంగణాల్లో చప్పట్లు, విజువల్స్తో మారుమోత మోగాయి.